అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. మనం లక్ష్మీదేవి చిత్రపటం చూసినప్పుడు ఆమెకి ఇరువైపులా ఏనుగులు తొండంతో నీటిని అభిషేకిస్తున్నట్లుగా ఉంటాయి. వాటి అర్థం ఏంటి, దీని వెనకాలన్న కథ ఏంటి అన్నది రోజు తెలుసుకుందాం. ఒకరోజు ఇంద్రుడు ఐరావతంపై స్వర్గానికి వెళ్తుండగా దుర్వాస మహాముని చూసి గౌరవ సూచకంగా తన మెడలో ఉన్న దండను సమర్పిస్తారు. కానీ గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు ఆ దండను ఏనుగు తొండానికి తగిలిస్తాడు. ఏనుగు తన తొండాన్ని అటు ఇటు ఆడించడంతో దండ కిందకు పడిపోతుంది. దాన్ని కాళ్లతో తొక్కుతుంది. ఈ విషయం మొత్తం చూసిన దుర్వాసుడు కోపోద్రిక్తుడై, ఓ ఇంద్ర, ఏ సంపద చూసి మితిమీరిన గర్వం అహంకారంతో ప్రవర్తించావో ఆ భోగభాగ్యాలన్నీ నిన్ను వీడిపోతాయి అని శపిస్తాడు. వెంటనే తన తప్పు తెలుసుకున్న ఇంద్రుడు క్షమించమని వేడుకుంటాడు. విష్ణువు వల్ల నీ సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్తారు దుర్వాసముని. తర్వాత ఆ శాప కారణంగా రాక్షసుల వల్ల తన రాజ్యమంతా కూడా పోతుంది. ఇంద్రుడు తన సంపదనంతా కోల్పోయి కష్టాల పాలవుతాడు. అప్పుడు చివరికి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వేడుకోగా పాలసముద్రాన్ని చిలకండి, మీ సమస్యకు పరిష్కారం లభిస్తుందని చెప్తారు. అది తమ ఒక్కరి వల్ల సాధ్యం కాదు కాబట్టి దానవులను కూడా చేరదీసి ఇద్దరూ కలిసి క్షీరసాగర మథనం చేస్తారు. అలా చేస్తున్నప్పుడే హాలాహలంతో పాటు అనేక వస్తువులు ఉద్భవించాయి. ఆ క్రమంలోనే తెల్లని వస్త్రాలతో బంగారు వర్ణంతో మెరిసిపోతూ పంచమితో కూడిన శుక్రవారం నాడు లక్ష్మీదేవి ఆవిర్భవించింది. అలా క్షీరసాగరం నుంచి ఉద్భవించింది కాబట్టే సముద్రరాజు కూతురుగా భావించి క్షీర సముద్రరాజ తనయాం అని అంటాము. బంగారు వర్ణంలో పద్మాల్లాంటి నేత్రాలతో నల్లని జుట్టులో రకరకాల పూలు తురుముకొని ఆభరణాలతో పద్మాసనంలో కూర్చుని అభయముద్రలో దర్శనమిచ్చిన అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు చాలలేదట. అప్పుడు ఇంద్రుడు ఆమెను ప్రార్థించి ఆమెకు పురిటి స్నానం చేయించడానికి రత్నమయమైన బంగారు పీఠంపై కూర్చోబెట్టారు. ఇప్పుడు మంగళ స్నానం కోసం నీటిని తీసుకురావాలి. దానికోసం అష్టదిగ్గజాలను నియమించారు. అష్టదిగ్గజాలంటే భూమిని ఎనిమిది వైపులా కాపాడే ఎనిమిది ఏనుగులు. ఇవి ఐరావతం, పుండరీకం, వామనం, కుముదం, అంజనం, పుష్పదంతం, సార్వభౌమం, సుప్రతీకం అనే పేర్లతో పిలువబడతాయి. ఇవి స్వర్గలోకానికి వెళ్ళి అక్కడి నుంచి గంగాజలాన్ని బంగారు కలశాలతో తీసుకువచ్చాయి. అలా ఏనుగులు ఆ నీటితో అమ్మవారిని అభిషేకించాయి. దానికి కృతజ్ఞతగా అమ్మవారు ఏనుగు కుంభస్థలంలో ఉంటానని వరమిచ్చారన్నమాట. ఈ ఘట్టాన్ని మనకు చూపించడానికి చిత్రపటాల్లో అమ్మవారికి ఇరువైపులా ఏనుగులు తొండంతో నీటిని పోస్తున్నట్టుగా చూపిస్తారు. కానీ ఎనిమిది ఏనుగులు వేస్తే గజిబిజిగా ఉంటుంది కాబట్టి రెండు ఏనుగులను మాత్రమే చూపిస్తారు. ఇలా అమ్మవారికి మంగళ స్నానం పూర్తయిన తర్వాత తండ్రి అయిన సముద్రుడు ఆమెకు వస్త్రాలను సమర్పిస్తాడు.
అలాగే విశ్వకర్మ అనేక ఆభరణాలను తెచ్చిస్తాడు. ఇంకా నాగరాజు కుండలాలను ఇస్తాడు. బ్రహ్మదేవుడు ఒక కమలాన్ని ఇవ్వగా సరస్వతీదేవి హారాన్ని ఇచ్చింది. వరుణుడు వైజయంతిమాలను ప్రసాదించాడు. తర్వాత సముద్రుడు ఆమె చేతికి ఒక చెంగల్వ పూదండ ఇచ్చి వరుణ్ణి ఎన్నుకోమని చెప్పాడు. ఆమె విష్ణువును తన భర్తగా ఎంచుకుని మాల వేసింది. అలా తన అల్లుడైన విష్ణువుకు కౌస్తుభమణిని కానుకగా ఇచ్చాడు సముద్రుడు. ఈ శ్రావణ మాసంలో ఈ లక్ష్మీదేవి ఆవిర్భావ ఘట్టాన్ని వింటే చాలు, మనసంతా ఆనందంతో నిండిపోతుంది. మీకు నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన చాలా వీడియోలు ఉన్నాయి, వాటిని కూడా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.